జబర్దస్త్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో రీతూ చౌదరి ఒకరు. చిన్న ఇంటర్వ్యూలతో కెరియర్ ప్రారంభించిన ఈ యాంకర్ అమ్మ కొన్ని సీరియల్స్ కూడా చేసింది. ఇంటి గుట్టు, అమ్మ కోసం, గోరింటాకు, సూర్యవంశం ఇలా అనేక సీరియల్స్ లో నటించింది. అయితే జబర్దస్త్ ద్వారానే ఎక్కువగా పాపులర్ అయింది ఈ ముద్దుగుమ్మ. తన అమాయకపు నటనతో, పంచులతో బుల్లితెర ఆడియన్స్ ని అలరించింది. ప్రస్తుతం ఓ టాక్ show తో బాగా పాపులర్ అవుతుంది ఈ అందాల తార. ఈ కార్యక్రమానికి వచ్చే గెస్టులను బోల్డ్ ప్రశ్నలు వేస్తూ ఫుల్ ట్రెండింగ్ లో ఉంటుంది. ఇక సోషల్ మీడియాలోనూ ఈ ముద్దుగుమ్మకు బోల్డ్ ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం యాంకర్ గాను, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గాను దూసుకుపోతుంది రీతూ చౌదరి. అయితే ఇక తాజాగా రీతూ చౌదరి ఓ లగ్జరీ కారును కొనుగోలు చేసింది. కారును డెలివరీ తీసుకోవడంతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం, అమ్మతో కలిసి ఫస్ట్ డ్రైవ్ చేయడం తదితర కార్యక్రమాలకి సంబంధించిన విజువల్స్ అన్నింటినీ ఒక వీడియో రూపంలో రిలీజ్ చేసింది ఈ అందాల యాంకర్. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. రీతు స్నేహితురాలు, బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు రీతుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. Ritu close friend Vishnupriya heart symbol పెట్టడం మాత్రమే కాకుండా దిష్టి తగలకూడదంటూ ఇమోజీలు షేర్ చేస్తుంది. అలాగే ఇనయా సుల్తానా, దివి వంటి వారు కూడా రీతూ చౌదరికి శుభాకాంక్షలు తెలిపారు. ఇక రీతూ చౌదరి కొత్తగా కొన్న లగ్జరీ కారు పేరు ఇన్నోవా క్రిస్టా హైబ్రిడ్ హైక్రాస్. ప్రస్తుతం సెలబ్రిటీలందరూ ఈ కారునే ఉపయోగిస్తున్నారు. ఈ లగ్జరీ కారు ధర విషయానికి వస్తే బ్రెస్ మోడల్ ఎక్స్ షోరూమ్ లో ఇరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు లక్షలుగా ఉంది. ఇందులోనూ హై ఎండ్ మోడల్ ధర ఎక్స్ షోరూమ్ లో ముప్పై ఎనిమిది పాయింట్ అరవై ఆరు లక్షల రూపాయలుగా ఉంది. ఇక ఇన్నోవా ఎక్రాస్ జెడ్ఎక్స్ ఓ hybrid top model on road ధర దాదాపు నలభై ఐదు లక్షల వరకు ఉంటుంది. ఈ లెక్కన చూస్తే రీతూ చౌదరి లగ్జరీ కారు కొన్నట్టే. జబర్దస్త్ లో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో రీతూ చౌదరి ఒకరు. చిన్న ఇంటర్వ్యూలతో కెరియర్ ప్రారంభించిన ఈ యాంకర్ అమ్మ కొన్ని సీరియల్స్ కూడా చేసింది. ఇంటి గుట్టు, అమ్మ కోసం, గోరింటాకు, సూర్యవంశం ఇలా అనేక సీరియల్స్ లో నటించింది. అయితే జబర్దస్త్ ద్వారానే ఎక్కువగా పాపులర్ అయింది ఈ ముద్దుగుమ్మ. తన అమాయకపు నటనతో, పంచులతో బుల్లితెర ఆడియన్స్ ని అలరించింది. ప్రస్తుతం ఓ టాక్ show తో బాగా పాపులర్ అవుతుంది ఈ అందాల తార. ఈ కార్యక్రమానికి వచ్చే గెస్టులను బోల్డ్ ప్రశ్నలు వేస్తూ ఫుల్ ట్రెండింగ్ లో ఉంటుంది. ఇక సోషల్ మీడియాలోనూ ఈ ముద్దుగుమ్మకు బోల్డ్ ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం యాంకర్ గాను, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గాను దూసుకుపోతుంది రీతూ చౌదరి. అయితే ఇక తాజాగా రీతూ చౌదరి ఓ లగ్జరీ కారును కొనుగోలు చేసింది. కారును డెలివరీ తీసుకోవడంతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం, అమ్మతో కలిసి ఫస్ట్ డ్రైవ్ చేయడం తదితర కార్యక్రమాలకి సంబంధించిన విజువల్స్ అన్నింటినీ ఒక వీడియో రూపంలో రిలీజ్ చేసింది ఈ అందాల యాంకర్. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. రీతు స్నేహితురాలు, బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు రీతుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. Ritu close friend Vishnupriya heart symbol పెట్టడం మాత్రమే కాకుండా దిష్టి తగలకూడదంటూ ఇమోజీలు షేర్ చేస్తుంది. అలాగే ఇనయా సుల్తానా, దివి వంటి వారు కూడా రీతూ చౌదరికి శుభాకాంక్షలు తెలిపారు. ఇక రీతూ చౌదరి కొత్తగా కొన్న లగ్జరీ కారు పేరు Innova Crysta hybrid Hycross ప్రస్తుతం సెలబ్రిటీలందరూ ఈ కారునే ఉపయోగిస్తున్నారు. ఈ లగ్జరీ కారు ధర విషయానికి వస్తే బ్రెస్ మోడల్ ఎక్స్ షోరూంలో ఇరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు లక్షలుగా ఉంది. ఇందులోనూ హై ఎండ్ మోడల్ ధర ఎక్స్ షోరూంలో ముప్పై ఎనిమిది పాయింట్ అరవై ఆరు లక్షల రూపాయలుగా ఉంది. ఇక Innova Hycross Z X O hybrid top model on road ధర దాదాపు నలభై ఐదు లక్షల వరకు ఉంటుంది. ఈ లెక్కన చూస్తే రీతూ చౌదరి లగ్జరీ కారు కొన్నట్టే. జబర్దస్త్ తో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో రీతూ చౌదరి ఒకరు. చిన్న ఇంటర్వ్యూలతో కెరియర్ ప్రారంభించిన ఈ యాంకర్ అమ్మ కొన్ని సీరియల్స్ కూడా చేసింది. ఇంటి గుట్టు, అమ్మ కోసం, గోరింటాకు, సూర్యవంశం ఇలా అనేక సీరియల్స్ లో నటించింది. అయితే జబర్దస్త్ ద్వారానే ఎక్కువగా పాపులర్ అయింది ఈ ముద్దుగుమ్మ. తన అమాయకపు నటనతో, పంచులతో బుల్లితెర ఆడియన్స్ ని అలరించింది. ప్రస్తుతం ఓ టాక్ షోతో బాగా పాపులర్ అవుతుంది ఈ అందాల తార. ఈ కార్యక్రమానికి వచ్చే గెస్టులను బోల్డ్ ప్రశ్నలు వేస్తూ ఫుల్ ట్రెండింగ్ లో ఉంటుంది. ఇక సోషల్ మీడియాలోనూ ఈ ముద్దుగుమ్మకు బోల్డ్ ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం యాంకర్ గాను, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గాను దూసుకుపోతుంది రీతూ చౌదరి. అయితే ఇక తాజాగా రీతూ చౌదరి ఓ లగ్జరీ కారును కొనుగోలు చేసింది. కారును డెలివరీ తీసుకోవడంతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం, అమ్మతో కలిసి ఫస్ట్ డ్రైవ్ చేయడం తదితర కార్యక్రమాలకి సంబంధించిన విజువల్స్ అన్నింటినీ ఒక వీడియో రూపంలో రిలీజ్ చేసింది ఈ అందాల యాంకర్. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. రీతు స్నేహితురాలు, బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు రీతుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. Ritu close friend Vishnupriya heart symbol పెట్టడం మాత్రమే కాకుండా దిష్టి తగలకూడదంటూ ఇమోజీలు షేర్ చేస్తుంది. అలాగే ఇనయా సుల్తానా, దివి వంటి వారు కూడా రీతూ చౌదరికి శుభాకాంక్షలు తెలిపారు. ఇక రీతూ చౌదరి కొత్తగా కొన్న లగ్జరీ కారు పేరు ఇన్నోవా క్రిస్టా హైబ్రిడ్ హైక్రాస్. ప్రస్తుతం సెలబ్రిటీలందరూ ఈ కారునే ఉపయోగిస్తున్నారు. ఈ లగ్జరీ కారు ధర విషయానికి వస్తే బ్రెస్ మోడల్ ఎక్స్ షోరూంలో ఇరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు లక్షలుగా ఉంది. ఇందులోనూ హై ఎండ్ మోడల్ ధర ఎక్స్ షోరూంలో ముప్పై ఎనిమిది పాయింట్ అరవై ఆరు లక్షల రూపాయలుగా ఉంది. ఇక Innova Hycross Z X O hybrid top model on road ధర దాదాపు నలభై ఐదు లక్షల వరకు ఉంటుంది. ఈ లెక్కన చూస్తే రీతూ చౌదరి లగ్జరీ కారు కొన్నట్టే.